మీకు ఈరోజు చేసిన సర్జరీ గురించి ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తానండి. ఈ పేషెంట్ వాళ్ళు pregnancy 9th month touch అయ్యే వరకు చెకప్స్కి వచ్చారు. 9th month పడిన దగ్గర నుంచి 10th month పడి 10 డేస్ వరకు అంటే 40 డేస్ చెకప్కి రాలేదు. ఈరోజు night Saturday night scan report పట్టుకొని వచ్చారనమాట. అందులో ఏముంది అంటే baby కి ఉమ్మనీరు బాగా తగ్గిపోయి 5కి వచ్చేసింది, baby కి రక్త ప్రసరణ సరిగ్గా అందట్లేదు, ప్లాసెంటల్ ఇన్సఫిషియన్సీ ఉంది, డాప్లర్లో చేంజెస్ వచ్చినాయి అండ్ baby 3.8 kgs ఉందన్నమాట. యాక్చువల్గా మీకు 9th months పడిన తర్వాత ఏంటంటే checkups వీక్లీ వన్స్ రమ్మంటాం. ఎందుకు అంటే 9th month పడిన తర్వాత సడన్ గా ఇలా చేంజెస్ ఉంటాయి, ఉమ్మనీరు తగ్గిపోవటం కానీ డాప్లర్లో చేంజెస్ కానీ ఇలాంటి చేంజెస్ ఉంటాయి. ఒక్కొక్కసారి సడన్ గా బీపీ పెరగొచ్చు, షుగర్ లెవెల్స్ పెరగొచ్చు. సో ఫస్ట్ 7 మంత్స్ వరకు మంత్లీ వన్స్ వచ్చినా సరిపోతుంది. తర్వాత 15 డేస్కి ఒకసారి రమ్మంటాం. 9th month పడిన తర్వాత వీక్లీ వన్స్ ఎందుకు రమ్మంటామంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎర్లీగా డయాగ్నోస్ చేయటానికి అనమాట. సో వాళ్ళు ఇప్పటికీ కూడా రాకుండా ఇంకో 1-2 డేస్ నెగ్లెక్ట్ చేసినట్టయితే ఆ ప్లాసెంటల్ ఇన్సఫిషియన్సీ, డాప్లర్ చేంజెస్ ఏంటి, baby కడుపులోనే చనిపోయే IUFD risk అనేది ఉంటది అనమాట. సో మీరు మీ doctor గారు చెప్పిన విధంగా కన్సల్టేషన్స్, checkups అనేది మిస్ చేయకండి. మెయిన్గా 9th month పడిన తర్వాత కంపల్సరీగా వీక్లీ checkups చేయించుకోండి. baby ఎలా ఉందో మానిటర్ చేసుకుంటూ ఉండండి. లక్కీగా baby బాగుంది, కానీ ఇలా డాప్లర్ చేంజెస్ ఉన్నప్పుడు బేబీస్కి చాలా రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? Thank you.